అది చాలా తప్పండి. ఏ ఫ్యాక్ట్స్ లేకుండా మనం ఒకటి చెప్పకూడదు. ఏదో ఒక ఆర్టికల్ వచ్చిందని చెప్పి దాని మీద బేస్ చేసుకొని ఏ ఫ్యాక్ట్స్ లేకుండా ఆ తర్వాత మేము ఫ్యాక్ట్స్ చూపించి కూడా మాట్లాడాం. అయినా బాధాకరం ఏంటంటే ఇప్పటికీ ఆ మాట అన్న అతను 2 డేస్ బ్యాక్ వీడియో రిలీజ్ చేసి ఇంకా సమర్థించుకోవాలని చూస్తున్నాడు. మీరందరూ చూసారో లేదో, సమర్థించుకోవాలని చూశాడు. అంటే సో నెక్స్ట్ ఓకే, ఒక మీడియా మీద మనం సుమోటోగా తీసుకున్నాం, నేషనల్ కమిషన్ ఉమెన్కి రాసాం, వాళ్ళు కూడా దానికి గురించి స్పందించి డీజీపీకి కూడా లెటర్ రాసి మాకు 3 డేస్లో ఏం చేశారు అని చెప్పి యాక్షన్ చెప్పారు. అది జరిగిన ఒక రోజుకే మళ్ళీ మీడియాలోకి వచ్చి ఏమన్నా ఉండొచ్చండి, పార్టీ రిలేటెడ్గా ఒక ప్రాంతం మీద ద్వేషం ఏదో ఉండొచ్చు, అన్నెసెసరీగా మహిళల్ని ఎందుకు లాగుతారు అంటున్నా. ఎవరికి ఏం ఇబ్బంది వచ్చినా ఇంకో పార్టీ మీద నెగ్గలేకపోయినా, ఇంకోళ్ళ మీద ఏదైనా మనం ఆధారాలు లేక ఏమి చేయలేకపోయినా ఆడవాళ్ళని తీసుకురావటం అనేది చాలా కామన్ అయిపోయింది. ఆ సంస్కృతి అయితే మారాలి. ఇప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారండి. మీరు ఇప్పుడు అన్నారు ఒక వర్డ్, దానికి నాకు మీనింగ్ తెలీదు, కానీ తర్వాత అన్నారమ్మ అది దానికంటే చాలా పెద్ద మాట, చాలా భయంకరమైన మాట, 50 రెట్లు 100 రెట్లు ఎక్కువ మాట అని. సో మళ్ళీ మేము సుమోటోగా తీసుకొని దానికి ఏదైతే మా విమెన్ కమిషన్ ప్రొసీజర్ ఉంటుందో దాని ప్రకారం ఆ కన్సర్న్ పర్సన్కి సమన్స్ పంపించాము. సమన్స్ పంపించే అధికారం ఉంది. సో అతను మా దగ్గరికి వచ్చి మేము ఎంక్వైరీ చేస్తాం ఎందుకన్నారు ఇలా. సమన్స్ పంపించాం, ఈరోజు వెళ్తుంది యాక్చువల్గా. సో దాన్ని బట్టి మా నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు అడుగుతున్నారండి వాళ్ళ అమ్మల్ని, ఏంటండి ఆ మీనింగ్, ఎందుకమ్మా వాళ్ళు అన్నారు, ఏంటి ఆ మీనింగ్?